నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రం నందు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం నిర్వహిస్తున్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని బీవీఎన్ఆర్ జెడ్పీ హైస్కూల్ ప్రాంగణం నుండి బస్టాండ్ సెంటర్ వరకు విద్యార్థులతో కలిసి మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఉప మండల పరిషత్ అభివృద్ధి అధికారి సిహెచ్ వరప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పరిశుభ్రత పాటించి ఆరోగ్యంగా ఉండాలని, గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచి సంపూర్ణ ఆరోగ్య గ్రామాలుగా ఉండే విధంగా తీర్చిదిద్దాలని ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు సహాయం చేస్తుందని నమ్ముతూ.
దీని ఉద్దేశం వ్యక్తిగత పరిశుభ్రత, గ్రామ పరిశుభ్రత. వ్యక్తిగత పరిశుభ్రత అంటే స్వచ్ఛంగా ఆరోగ్యం వేయటము, ఊరిని శుభ్రంగా ఉంచుకోవటము, పరిసరాలు శుభ్రంగా ఉంచటము, ఊరిని డెవలప్ చేసుకోవటము, మన వంతు కృషిగా జనానికి చెప్పటము, ప్రజల్ని అభివృద్ధి పరచడం, వాళ్ళకి అవేర్నెస్ కల్పించటము, గ్రామంలో చెత్త వేయకుండా ఉండటానికి, ప్రజలని శుభ్రం చేసుకోవడానికి, ఈ వచ్చేటువంటి తడి చెత్త పడితే బల్ల వేయడానికి, నీట్గా ఉంచడానికి మాత్రమే ఈ రోజు ప్రజలకి అవేర్నెస్ కల్పించడానికి మాత్రమే చూస్తున్నాము.
ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి మా వంతుగా మేము కృషి చేయడానికి జిల్లా పరిషత్ హై స్కూల్ కలువాయి విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మా యొక్క కలువాయి మండలంలో ఉన్నటువంటి మరి పంచాయతీ ఆఫీస్ సంబంధించిన సిబ్బంది అందరూ కూడా ఈరోజు ఈ యొక్క నినాద కార్యక్రమాలు చేసి మా గ్రామంలో మంచి అవేర్నెస్ తీసుకొచ్చి స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించేదానికి మేము ముందడుగు వేస్తామని మా వంతుగా తెలియపరుస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తాం. జై స్వర్ణాంధ్రప్రదేశ్.